ఫ్రెండ్స్.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటోనికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉన్నారు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
వీళ్లకు హిందుత్వాన్ని అవమానించడం అనేది ఒక ఆభరణ అయిపోయింది, అలంకరణ అయిపోయింది. ఇలా కరెక్ట్గా మాట్లాడాలంటే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒక జోకా లేక ఇవాళ ఇన్సల్టా? ఆయన ఏమేమని అన్నాడు? ఒక దేవుడు తాగుబోతులకు ఉన్నారు, ఒక దేవుడు దాల్ రైస్ వాళ్ళకు ఉన్నారు, ఒక దేవుడు నిజంగా చెప్పాలంటే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఎక్సెట్రా ఎక్సెట్రా అంటే అన్ని గ్రామ దేవతలను రూట్స్ల నుంచి, తెలంగాణ రూట్స్ల నుంచి మన కల్చర్ని, తెలంగాణ కల్చర్ని అవమానించిండా లేదా? అసలు మీకు తెలియకపోతే మీరు మాట్లాడకండి. మీరు గోపూజ చేసి ముఖ్యమంత్రి అయినరి.